హలో అండి, జై శ్రీకృష్ణ. ఈరోజు మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ చూద్దాము. మనకి ఎనిమిదిన్నర ఇంచులు థర్టీ ఫోర్ చెస్ట్ బ్లౌజ్ అండి ఇది. ఎనిమిదిన్నర ఇంచులు ప్లస్ రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసము. ఇంకా ఇక్కడ ఆరు ముప్పావు ఇంచులు అంటే ఏడుకి రెండు గీతలు తక్కువ ఉందండి నడుము. అంటే నడుము వచ్చేసి బాగా సన్నగా ఉంది కాబట్టి మనము ఇక్కడ చెస్ట్ పాయింట్ చెస్ట్ లైను ఇది కొంచెం కరెక్ట్గా చేసుకోవటాని కోసము ఇక్కడ ఒకటిన్నర ఇంచులు అంటే టక్స్ మనం ఇక్కడ వేస్తాం కదా, దానికోసము మనం ఒకటిన్నర ఇంచులు తీసుకుంటున్నాము. నార్మల్గా అయితే ఒక ఇంచు మాత్రమే తీసుకుంటాము, కానీ ఇక్కడ ఒకటిన్నర ఇంచు తీసుకుంటే మనకి ఇక్కడ టక్స్ అనేది ఐదు ఆదా ఇంచు ఇంకా ఒక్క రెండు గీతలు ఎక్కువ వస్తుందన్నమాట. ఇట్లా చెప్తాను. ఒకటిన్నర ఇంచులు అంటే చూడండి ఇంత వస్తుంది అనమాట. ఒకటిన్నర ఇంచులు చూసారా? ఇట్లా ఏడు గీతలతోని మార్కింగ్ పెట్టుకొని మనము ఒక లైన్ వేసుకొని పెట్టాల్సి ఉంటుంది టక్స్. మీకు ఇట్లా అర్థమయ్యేటట్టు చెప్తానండి. ఇటు చూడండి, ఒకటిన్నర ఇంచులు తీసుకున్నాను కదా, ఇక్కడ చూడండి ఇట్లా ఒకటిన్నరని చేరి సగం ఇట్లా పెట్టేసి ఇక్కడ ఒక మార్కింగ్ అండ్ ఇక్కడ ఒక మార్కింగ్. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి మనం. చూసారా ఇట్లా, ఎందుకంటే నడుము సన్నగా ఉందండి. మనము ఇప్పుడు ఇక్కడ ఒక్కటే తీసుకున్నాం అనుకోండి, వన్ ఇంచే తీసుకున్నాము అంటే ఇక్కడ హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు మార్కింగ్తోని హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు మార్కింగ్తో వస్తుంది కదా. వచ్చేసరికి ఏంటంటే మనకు ఇక్కడ లైన్ అనేది ఇట్లా క్రాస్గా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇట్లా చూడండి, ఇట్లా వస్తుంది మన లైన్ అనేది ఇట్లా వస్తుంది నడుము దగ్గరకు వచ్చేసరికి. ఇట్లా మనము లైన్ వేసుకునేసరికి ఏంటంటే ఇక్కడ మనకు చెస్ట్ పార్ట్లో మిడిల్ చెస్ట్లో మనకు టైట్గా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనము ఇక్కడ ఆ పావించు ఏదైతే ఉందో, ఈ ఆదా ఇంచు ఏదైతే ఉందో దీంట్లో అడ్జస్ట్ చేసుకుంటే మనకు మనకి ఇక్కడ స్ట్రేట్ లైన్ వస్తుందన్నమాట. కుట్టు కోసం స్ట్రేట్ లైన్ వచ్చేసరికి చూసారా, ఇట్లా స్ట్రేట్ లైన్ వేసేసరికి ఎంత మనకి క్లాత్ అనేది క్రాస్ వేస్తేనేమో అట్లా వెళ్ళేసరికి మనకు టైట్ అవుతుంది బ్లౌజు మిడిల్ చె మిడిల్ చెస్ట్ పార్ట్లో. అదే మనకు ఇట్లా స్ట్రైట్గా వేసామనుకోండి కంఫర్టబుల్గా ఉంటుంది. ఒక్కసారి వచ్చిన కస్టమరు మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. ఓకేనా అండి? ఇది మన బ్యాక్ పార్ట్ అనమాట. భుజాలు ఐదున్నర పెట్టుకున్నాను. థర్టీ ఫోర్ చెస్ట్, ఇది థర్టీ ఫోర్ చెస్ట్ సైజు. చంక ఆరు పెట్టుకున్నాను.
ఇంకా ముప్ప ముప్పై నాలుగు ఇంచుల చెస్ట్ కాబట్టి ఎనిమిదిన్నర ఇంచులు నాలుగవ భాగం అవుతుంది. ఎనిమిదిన్నర ప్లస్ రెండు ఇంచులు. ఇక్కడ ఆరు ముప్పావు ఇంచులు పెట్టుకున్నాం కదా. ఇంకా ఇక్కడ టక్స్ కోసం అని చెప్పేసి one and half inch plus రెండు ఇంచులు ఎక్స్ట్రా క్లాత్ కోసము. ఓకేనా, అర్థమైందని అనుకుంటున్నానండి. ఇది మాత్రము జాగ్రత్త చేసుకోవాలి. మీకు ఎప్పుడు కూడా ఇటువంటి నడుము వచ్చిన వాళ్ళు ఇక్కడ ఇక్కడ ఇట్లా క్రాస్ లైన్ వచ్చేటట్టుగా ఉంటే మీరు ఇట్లా ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనము నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా చూద్దాము. హలో అండి, జై శ్రీకృష్ణ. ఇది థర్టీ ఫోర్ చెస్ట్ బ్లౌజ్ అండి. ఇంతకుముందు షార్ట్స్లో నేను బ్యాక్ పార్ట్ పెట్టాను కదా, దాని ఫ్రంట్ పార్ట్ అనమాట. క్లియర్గా ఆ వీడియో చూడండి ఫస్ట్. ఇంకా ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి లెంత్లో ఇక్కడ నుంచి ఇక్కడికి నేను ఐదు ఇంచులు తీసుకున్నాను టక్స్ యొక్క పొడవు కోసము. దూరం మూడు పావు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ మార్కింగ్ పెట్టేసి ఇక్కడి నుంచి ఇక్కడికి ఐదు ఇంచుల లెంత్తో ఫస్ట్ స్ట్రైట్ లైన్ వేసుకొని ఇటువైపు వన్ ఇంచు, ఇటువైపు వన్ ఇంచు, రెండు ఇంచులు లైన్ కొట్టుకున్నాను. ఫస్ట్ ఈ రెండు ఇంచుల పొడవు ఏదైతే ఉందో స్ట్రైట్గా తీసుకొని తర్వాత ఇట్లా తీసుకోవాలి. ఎందుకు అని అంటే మనం ఇక్కడ పెద్ద పట్టి వేస్తాం కదా, పెద్ద పట్టి వేయట్లేదు కాబట్టి రెండు ఇంచులు స్ట్రైట్గా తీసుకున్నట్టయితే మనకు పెద్ద పట్టి వేసుకు కుట్టుకున్న బ్లౌజులు ఎంత పర్ఫెక్ట్గా ఉంటాయో ఇట్లా స్ట్రైట్గా తీసుకొని తర్వాత ఇట్లా క్రాస్ తీసుకోవటం వల్ల అంత పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఇటువైపు మనం ఒకటి పావించు పెంచుకో పెంచుకోవాలి క్లాత్ పైన ఖచ్చితంగా. ఓకేనా. నెక్ వచ్చేసి మనకి పాన్ నెక్ లాగా అడుగుతున్నారు కదా ఇప్పుడు, అందువల్ల ఇలా పెట్టాను. ఇది చూడండి థర్టీ ఫోర్ చెస్ట్ బ్లౌజ్ అనమాట. నేను ఒక్కసారి కస్టమర్ బ్లౌజ్ ఇస్తే దాన్ని ఫస్ట్ కట్ చేసి పెట్టుకుంటాను. ఇంకా వాళ్ళు ఎన్నిసార్లు వచ్చినా కూడా ఇదే పేపర్ కటింగ్ యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇది ఫస్ట్ నా ఫ్రంట్ హుక్ పెట్టి కట్ చేశాను. ఇప్పుడు వాళ్ళకి బ్యాక్ హుక్ కావాలి అని అడిగారు. మనకి నెక్ పాన్ నెక్ లాగా లేదంటే స్టార్ నెక్ లాగా పెట్టమన్నారు కాబట్టి ఇది ఇట్లా మార్కింగ్ చేసుకున్నాను. నా కటింగ్ వచ్చేసి మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది ఎట్లా కట్ చేసుకుంటాను అనేది. ఇట్లా షేప్ అంతా తీసాక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటాను. ఇక్కడ టక్స్ కోసము రెండు ఇంచులు తీసుకున్నాను నేను. రెండు ఇంచులు అంటే ఒకటి ఇటు ఒకటి ఇటు అనమాట.
ఇది ఇలా కట్ చేసుకోవాలండి. కస్టమర్ వేసుకున్న ఫోటో పిక్ మీకు ఇచ్చాను ఇందులో.